తద్వారా ఇదే మాట మీద వారందరూ కూడా ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కలయికలో కూడా ఈ ఇద్దరు నాయకులు కూడా సిట్టింగ్ మరొకసారి అవకాశం కల్పించారు. దాని మీద మేము పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మాకు తెలియకుండా జరిగింది, మాకు సంప్రదింపులు జరగలేదు అంటే 2 సంవత్సరాల క్రితం అనౌన్స్ చేసిన దాన్ని ఏమంటారో నాకు అర్థం కావట్లా. మొట్టమొదటిగా మీరు కూడా అర్థం చేసుకోవాలా. గత శాసనసభ్యుడు శివరామరాజు గారు మా సోదర సమానుడు. ఆయన్ని పిలిచి పార్టీ మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక పక్కన నిన్న కూడా మాట్లాడడం జరిగింది పెద్దల ద్వారా. అది వారి యొక్క నిర్ణయాలు, అంటే ఆయన శివరామరాజు గారి నిర్ణయాలు కానీ పార్టీ అధినేతల యొక్క నిర్ణయాలను బట్టి రాబోయే రోజుల్లో వారికి ఏ అవకాశాలు కల్పిస్తారు చెప్తూ ఉంటారు. కంపల్సరీ చెప్తున్న రోజు మీకు పూర్తి స్థాయిలో చెప్పడం జరుగుతుంది. రోజు జనసేన కలిసింది, జనసేనతో పాటు బీజేపీ కూడా కలుస్తుందని అంటున్నారు.
ఆశపడదాం, తప్పే ఉంది దాంట్లో.
అది ఎట్లా జరుగుతుందో మరి 3 పార్టీల బలం గొప్పదా, 2 పార్టీల బలం గొప్పదా, అది కాలం జనం నిర్ణయిస్తారు.
ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు కాలం నిర్ణయిస్తారు.
పబ్లిక్
కంగారు ఏముంది కానీ.
రెండు పార్టీలు సహకరించి రాబోయే రోజుల్లో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మన రాష్ట్ర అభివృద్ధి కోసం కలిసినటువంటి కలయిక పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి కలయికని ముందరికి తీసుకెళ్ళి గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా తోట సీతారామలక్ష్మి గారు కానీ, చిన్నబాబు గారు కానీ, కనకరాజు సూరి గారు కానీ, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు కానీ, అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ సహాయ సహకారంతో ఉండి నియోజకవర్గాన్ని గెలిపించుకోవడానికి అందరూ సహకరించాలని చెప్పి మనసావాచా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో అందరూ కూడా అన్ని విధాలా కూడా, అంటే రేపు వచ్చేటువంటి రోజుల్లో అన్ని విధాలా కూడా ముందరికి వెళ్దామని చెప్పి అందరి ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. యొక్క భారీ బహిరంగ సభకి విచ్చేసినటువంటి తెలుగుదేశం మరియు